మన సబ్స్క్రైబర్స్ అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి అంటే తెలిసిందే కదా, మాకెంతో ఇష్టమైన దేవుడు అనమాట శ్రీరాముడు. మా ఇంటి కులదేవుడు కూడా రాముడేని. అందుకే ఈరోజు పొద్దున్న అయితే లేచాము. లేవడం కొంచెం లేటే అయిపోయింది, ఎందుకంటే సండే శ్రీరామనవమి ఒకేసారి వచ్చాయి కాబట్టి మార్నింగే లేచి అలా దేవుడి గుడికి వెళ్దామని అయితే ప్రిపేర్ అయిపోయాం. కానీ మా పిల్లలు ఇద్దరికైతే క్లాస్ ఉంది, అందువల్ల నా కాలుకైతే నమస్కారం పెడుతున్నాడు చూడండి మా బాబు, ఫస్ట్ టైం అనమాట. ఎలాగో మా పిల్లలు రాలేరులే అని చెప్పేసి వాళ్ళకి డ్యాన్స్ క్లాస్కి నేనైతే అలా గుడికి వెళ్దామని చెప్పేసి అయితే బయలుదేరిపోయాం ముగ్గురు మళ్ళీ. ఇంకా శ్రీరామనవమి అని గుర్తొస్తే నార్త్ సైడ్ అయితే చాలా బాగా చేస్తారు. 9 రోజులు ఇంకా ఏం తినకుండా ఉపవాసంతో ఉంటారు. నేను అప్పుడు బయట ఉండేటప్పుడు మా పక్కింట్లో కూడా ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళైతే 9 డేస్ మొత్తం ఫాస్టింగ్ అయితే ఉంటారు. లాస్ట్ డే అనమాట అందరు పిల్లలందరికీ భోజనాలు ఇవి కూడా పెడతారు. చాలా గ్రేట్. వాళ్ళైతే ఈవినింగ్ మొత్తం వాటర్ కూడా తాగకుండా ఉంటారు. ఏదో ఉప్పు లేని కొంచెం తింటారు. ఈ 9 రోజులు అయితే వాళ్ళ అన్నం అయితే అస్సలు ముట్టుకోరు, వట్టి ఫ్రూట్స్తోనే ఉంటారు. ఇంకా వీళ్ళు క్లాసుకు దిగబెట్టే ముందు టిఫిన్ అయితే తింటామంటారు. సండే రోజు అయితే ఇలా బయట ఇస్తాను. మా బాబుకి బయట ఫుడ్ అయితే బాగా ఇష్టం, ఇంట్లో చేసిన దీనికంటే. పిల్లలు అంతే కదా.